హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఆన్లైన్లో పూజ రూమ్ డెకరేట్ చేయడం కోసమని చౌకీస్ పెట్టాను. చూద్దాము ఎలా వచ్చాయో చూద్దాం. నేను కాస్ట్ కోడ్ అన్నీ మెన్షన్ చేస్తాను. చూద్దామండి. చాలా చిన్నగా అయితే ఉన్నాయి. చాలా చిన్నగా ఉన్నాయి కానీ చాలా క్యూట్గా ఉన్నాయండి. తక్కువ ప్రైస్కే వచ్చాయి. నాకు ఒక ప్యాక్లో 6 వచ్చినాయండి. ఇలా ఉన్నాయి. చిన్న చిన్న ఐడల్స్ పెట్టుకోవడానికి, నైవేద్యాలు పెట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. అరౌండ్ ఇంత ఈ సైజు ఉన్నాయండి. చిన్నగా వచ్చినాయి కానీ చాలా క్యూట్గా ఉన్నాయండి. నాకు ఈ 6 ప్రైస్ కూడా 170 ఎంతో పడినట్టుందండి. మీకు స్క్రీన్ షాట్ ఇస్తాను, చూడండి. మీకు కూడా నచ్చితే ఆర్డర్ చేసుకోండి. చాలా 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 బాగున్నాయి. బాగా డెకరేట్ చేసుకోవచ్చు. నైవేద్యాలు అవి పెట్టుకోవడానికి, వరలక్ష్మి పూజకి ఉపయోగపడుతున్నాయని తీసుకున్నానండి. చాలా నచ్చాయి నాకైతే. బ్యాక్ సైడ్ ఇలా ఉన్నాయి, ఫ్రంట్ ఇలా ఉన్నాయి. చాలా బాగున్నాయి.